మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏ ఏరియాలో కోళ్ళు అవైలబుల్ ఉన్నాయో తెలియచేయడమే ఫ్రెండ్స్. ఫలానా ఏరియాలో కోడి పుంజులు కానీ, కోడి పిల్లలు కానీ, పెట్టలు కానీ, ఎగ్స్ కానీ అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియచేయడమే. మేము మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు తగిన జాగ్రత్తలు వహించి కోడి పుంజులు కొనుక్కోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి కనిపిస్తున్నటువంటి సేతువ ప్రజెంట్ అయితే సజ్జులో ఉంది ఫ్రెండ్స్. తోక సజ్జులో ఉంది లైట్గా. దీని యొక్క హైటు ఇరవై రెండున్నర, వెయిట్ నాలుగు కేజీలు అని చెప్పి బ్రదర్ చెప్పారు. వయసు పదిహేను నెలలు, హైటు రెండున్నర, ఇరవై రెండున్నర హైటు, వెయిట్ నాలుగు కేజీలు, వయసు పదిహేను నెలలుగా బ్రదర్ అయితే చెప్పారు. మంచి స్పీడ్ కలిగినటువంటి సేతువ కోడి పుంజు, మంచి వాటం కలిగినటువంటి పుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. సజ్జులో ఉన్నప్పుడు ఇలా ఉంది ఫ్రెండ్స్. సజ్జు పూర్తిగా వస్తే స్టార్టింగ్లో కనిపించినటువంటి ఫోటోలో ఉన్నట్టు ఉండిద్ది అని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజు అని చెప్పారు. బ్రదర్ యొక్క address Kanuru near Tanuku friends, Andhra Pradesh Kanuru near Tanuku అని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టు అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. అదేవిధంగా కాస్ట్ ఎనిమిది వేల ఐదు వందలు, కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే. మీకు కనుక నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. Okay friends, thank you for watching.